నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి నా ప్రేమపూర్వక వందనాలు. అందరు బాగున్నారా? కృపా సమాధానం మీకు కలుగును గాక. పునరుత్థాన దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా మీకు మీ కుటుంబాలకు కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ఏం మాట్లాడదలుచున్నారో అట్టి మాటలు ధ్యానించుకుందాం. యోహాను శుభవార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనం ధ్యానించుకుందాం.
అందుకు నికోదేము,
అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడు ఎలాగు జన్మింపగలడు?
ముసలివాడైన మనుషుడెలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించారా? మనం ఇక్కడ చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి నికోదేము అని అతను వచ్చాడు. ఈ నికోదేము ఎవరంటే యూదయ దేశమందలి ఒక సమాజ మందిరపు అధికారి. దేవునికి మహిమ కలుగును గాక. ఈయన సమాజ మందిరపు అధికారి మాత్రమే కాదు, ఈయన ఒక పరిసయ్యుడు. ఈయన యూదులకు బోధించే ఒక బోధకుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ధర్మశాస్త్రాన్ని బోధించే బోధకుడు. అయితే ఈయన ఒక రోజున యేసు ప్రభు వారి బోధలు విని యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి మాతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా మర్మంతో కూడుకున్నాయి. అవన్నీ కూడా పరలోకం నుంచి వచ్చిన వారైతేనే ఈ మాటలు చెప్పగలరు. భూమి మీద ఉన్న వారెవరు కూడా ఈ మాటలు చెప్పలేరు. అలాంటి మాటలు నువ్వు చెబుతున్నావు అంటే నీవు పరలోకం నుంచి వచ్చేవని మేము నమ్ముతున్నా అని చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక అని చెప్పి ఆయన అంటాడు కదా, పై వచనానికి రండి.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
ఆ చూడండి, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయంగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేడు అని చెప్తుంటే ఈయన అంటాడు కదా,
అతడు దేవుని రాజ్యము చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనుషుడైనా ముసలివాడైనా
అయ్యా మరి నేను ముసలివాడినైనా మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
మనుషుడు ఎలాగూ
ప్రభువారు ఏమన్నారు? ఒకడు క్రొత్తగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యంలో వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడు అంటే ఈయన అంటాడు కదా, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మించగలడు?
రెండవ మారు
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశింప
ప్రవేశించి
తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగుతున్నాడు.
జన్మింపగలడా అని.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే చూడండి ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పింది వేరు, ఈయన అడుగుతుంది వేరు. యేసు ప్రభు వారేమో ఇదిగో నీవు పర దేవుణ్ణి చూడాలి, నేను
నీవు ఇశ్రాయేలుకు బోధకుడవై ఉండి
చూడు, నువ్వు ఇశ్రాయేలుకి బోధకుడవై ఉండి వీటిని ఎరగువా నీవు?
వీటిని ఎరుగువా? మేము ఎరిగిన సంగతియే సాక్ష్యమిచ్చున్నాము.
మేము ఎరిగిన సాక్ష్యం ఇచ్చుచున్నా మా అని మీతో నిశ్చయముగా చెప్పు.
మా సాక్ష్యము నీతో నిశ్చయముగా చెప్పుచున్నాము.
స్వయంగా చెప్తున్నారు. ఆయన ఎవరంటే నువ్వు ఇశ్రాయేలులకు బోధకుడు, అధికారి, ఆ మందిరము బోధించేవాడు ఈయన నికోదేము. తక్కువ వాడేం కాదండి, క్షుణ్ణంగా ఎరిగినవాడు. ఎరిగినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి బోధలకి ఈయనేమైపోయాడంటే లొంగిపోయాడు, అంటే ఆకర్షించబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆకర్షి ఆకర్షించబడిన తర్వాత యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే యేసు ప్రభు అంటారు కదా, ఇశ్రాయేలీలకు బోధకుడు అయిన నీవు ఇవి సంగతులను ఎరగువా?
ఎరుగువా?
నీవు ఎరిగినవి, మేము ఎరిగిన మేము ఏవైతే ఎరుగున్నామో అవే చెప్పుచున్నాం.
చెప్పుచున్నాము. చూచినవాని
మేము ఏవైతే చూసామో దాన్ని సాక్ష్యం ఇస్తున్నాం.
సాక్ష్యం మా సాక్ష్యం
ఆ మా సాక్ష్యము మీరు అంగీకరింపరు అని చెప్తున్నాడు.
మీరు అంగీకరింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాము.
దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు, ఇదిగో మేము ఎరిగినవి, మేము చూసినవి, మేము సాక్షులుగా మీకు చెప్ మీరు ధర్మశాస్త్ర బోధకులు కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ధర్మశాస్త్ర బోధ నిజమే కదా. భూ సంబంధమైన కూడా భూ సంబంధమైన కూడా నేను మీ మహిమ కలుగును గాక. పరలోక సంబంధమైనవి మీరు ఎలా నమ్ముతారు? భూ సంబంధమైనవే నమ్మట్లేదు మీరు. అంటే మీరు చూడండి, మరియు పరలోకము నుండి దిగి పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు ఆయనే, తిరిగి పరలోకానికి ఎక్కిపోయిన వాడు కూడా ఆయనే.
దిగి వచ్చిన వాడే
ఆయన కలుగును గాక. చూడండి ప్రియులారా, మోసే సర్పమును ఎత్తాడు అరణ్యంలో, నిత్య జీవము పొందునట్లు మనుష్య తీసుకుని వెళ్ళడానికి దేవుడు తీసుకుని వస్తూ అరణ్య మార్గంలోకి నడిపించాడు.
కుమారుడు.
ఇదిగో మీరు మాకు ఇచ్చిన ఆహారం మాకు అసహ్యము అంటున్నారండి. ఎంత బాధాకరమైన విషయం అండి. హల్లెలూయా. అరే నేను ఇంత ప్రజలకి వీళ్ళ కోసం నేను ఇంత కష్టపడ్డాను, వీళ్ళ కోసం ఆ ఎందుకంటే ఊరికి వచ్చిందిగా కష్టపడే కష్టపడితే ఏం చేసేవాళ్ళు? పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా వెట్టి సాకిరి, వెట్టి నీకు అగ్ని స్తంభంగా ఉన్నాడా? ఆఖరికి నువ్వు నలభై సంవత్సరాలు మూడు నెలలు కూడా పనికిరావు, అవి తెగిపోతూ ఉంటాయి. దేవునికి మహిమ. నిన్ను యుద్ధాలన్నీ చేసుకుంటూ నీ శత్రువునంతా కూడా హతమార్చుకుంటూ నిన్ను క్షేమంగా నడిపించుకుని చేస్తే వాడు స్వతంత్రాన్ని కోరుకోవట్లా, ఆ బానిసత్వమే కోరుకుంటున్నాడు, అక్కడికే వెళ్ళాలని. హల్లెలూయా. నిజమే ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. వారన్న మాటలు ఎంత బాధ వేస్తుందో, చదివిన మనకి ఎంత బాధగా ఉంటే మరి సమస్తము దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చవి అన్నము మాకు అసహ్యం అని చెప్తున్నారండి. దాని లేక ఎంతోమంది అలమటించిపోతున్నారు. ఏ కష్టపడకుండా ఏది లేకోకుండా సమృద్ధిగా నీకు ఇస్తే దాని విలువ ఎక్కడ తెలుస్తుందండి? దేవునికి మహిమ కలుగు.
ప్రజలు దేవునికి మోషేకి విరోధంగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో మీరు మమ్ము ఎందుకు రప్పించితిరి?
ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తు నుంచి మమ్మల్ని ఎందుకు నడిపించారు?
ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, సవీసారం లేని ఈ అన్నం మాకు అసహ్యమైనదని.
ఇక్కడ ఆహారం లేదు, నీళ్ళు లేవు, సవీసారము లేని ఈ అన్నం మాకు అసహ్యమైందంట. సవీసారం లేని అన్నం.
అందుకు యెహోవా ప్రజల్లోనికి శాపకరములైన
చూడండి, అందుకు ఆయన ఏం చేశారంటే ఆయన మీద సనిగారు, ఆయన మీద గొనిగారు, అది మాకు అసహ్యం అన్నారు. ఏది? సవిసారం లేని ఆహారం మాకు అసహ్యం అన్నారు. మన్నా పరలోకం నుంచి కురిసే మన్నాని మాకు అది అసహ్యమైందనే పాటలకి ఆయన ఎక్కడా లేని కోపం. యెహోవా ప్రజల్లోనికి తాపకరమైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయుల్లో అనేకులు చనిపోతున్నారు తెగులు.
శాపకరమైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలులో అనేకులు చనిపోయిరి.
ఆ చూడండి, ఆయన ఉగ్రత, ఆయన కోపానికి ఏం చేశారంటే సర్పాలను, తాపకరమైన సర్పాలను పంపిస్తే అవన్నీ కరుస్తుంటే వాళ్ళందరూ కూడా చనిపోతున్నారు చనిపోతున్నారు.
కాబట్టి
ఆ కాబట్టి వారందరూ కూడా మళ్ళీ ఎక్కడికి?
కాబట్టి ప్రజలు
ఆయన దగ్గరికే.
మోషే యొద్దకు వచ్చి,
మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి, మోషే మాదిగో మేము అలా చచ్చిపోతున్నామయ్యా, మా గురించి నువ్వు ప్రార్థన చేయి,
మేము యెహోవాకును
ఆ మేము యెహోవాకును నీకును, మేము యెహోవాకు ప్రభువుకును నీకును విరోధంగా మాట్లాడామయ్యా, మేము పాపం చేశాము, యెహోవా
నీకును విరోధంగా మాట్లాడి పాపం చేసితిమి. యెహోవా మా మధ్య నుండి తొలగించినట్లు ఆయనను వేడుకొనమనెను.
తొలగించినట్లు ఆయన్ని వేడుకోయ్యా, నువ్వు వెళ్ళి ఆయన్ని ప్రార్థన చేయి అని మోషేతో చెప్తే మోషే ఏం చేశాడు?
మోషే
వెళ్ళాడు. వెళ్ళి దేవుని ప్రార్థన చేయగా దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో మోషే, నీవు ఒక ఇత్తడి, చదవమ్మ కింద వచ్చిందా
ప్రార్థన చేసి శాపకరమైన సర్పం వంటి ప్రతిమను చేయించి
చూడండి, ఆ ఇత్తడి సర్పం వంటి తాపకరమైన సర్పం వంటి ప్రతిమను ఒకటి చేపించు, దాన్ని చేయించి స్తంభం మీద.
స్తంభం మీద పెట్టుము.
ప్రతి వాడును దాని వైపు చూసి బ్రతుకునని మోషేతో సెలవిచ్చాడు.
దాని వైపు చూసి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైతే ఆ సర్పం కరుస్తుందో, ఆ సర్పం ఎవరినైతే కరుస్తుందో, ఆ సర్పం కరిసిన వాడు వెళ్ళి నీవు ఒక ప్రతిమ నిలబెట్టు, అంటే నువ్వు ఒక ఇత్తడితో ఒక బొమ్మను చేయి, ఆ సర్పాన్ని చేసి సర్ప ప్రతిమే వాడు బ్రతుకుతాడు. దేవునికి మహిమ కలుగునుగా అని చెప్పి మోషేకి చెప్తే మోషే వెను వెంటనే దాన్ని చేయించి ఆ స్తంభం మీద నిలిపితే దాన్ని చూసిన వారందరూ కూడా బ్రతికారు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్లయితే అసలు అక్కడ వరకు ఎందుకు వచ్చింది, ఎందుకు అంతమంది చనిపోవాల్సి వచ్చింది, దేనికి?
దేవునికి సేవకుడికి ఎదురు.
దేవునికిను సేవకునికిను ఎదురు తిరిగారు, ఎదురు ఆడారు. అంటే దా వీళ్ళ తప్పేముందా, వీళ్ళ లోపం ఏముందా? ఏమీ లేదు. దేవుడు వాళ్ళకి ఏం చేయలేదా? ఎందుకు చేయలే? ఎందుకు చేయలే? వాళ్ళకి ఆహారం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇచ్చిన ఆహారం వాళ్ళకి ఎలా అయిపోయింది? అసహ్యం అయిపోయింది. దేవునికి మహిమ కలుగును. ఇచ్చిన ఆహారం అసహ్యమంట. అది వాళ్ళు తినడానికి ఎలా ఉందంటే సవిసారం లేకుండా ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేనండి, అంతే. మన నానుడు ఒకటి ఉంది కదా, ఏమని? ఏముంది? ఎక్కువ తింటే అది ఆ ఎక్కువ మనం ఏదైనా ఎక్కువైంది అనుకోండి దానికి విలువ ఉండదు. ఎక్కువైంది అనుకోండి విలువ ఉండదు. అలాగే ఊరికి వచ్చింది అసలు విలువ ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఊరికి వస్తుంది అనుకోండి అసలు దాని విలువే ఉండదు. ఆ పనికి మాలదైనా ఆ రోడ్డు మీద కాకపోయినా ఆ పశువులు వేసిన సార్. దేవునికి మహిమ కలుగును కాదు. అంటే పనికి మాలది కొంటాకని ఈరోజు జనం రెడీ అవుతున్నారు, కానీ పరిశుద్ధమైంది మాత్రం వాళ్ళకి. హల్లెలూయా. నిజమే ప్రియులారా, అదే చెప్తున్నాడు. ఏమని? మనం యోహాను శుభ శుభవార్తలోకి వెళ్తే ఏమంటున్నాడు? మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అర్థమైందా అండి? మోషే అరణ్యములో సర్ప కరిసి, ఈ తాపకరమైన సర్పాలు కరిసి చచ్చిపోతుంటే ఒక దేవుడు చెప్పాడు, అయ్యా వీళ్ళని రక్షించయ్యా అంటే, ఇదిగో ఒక సర్పం లాంటి ఇత్తడితో నువ్వు చేసి దాన్ని ఎత్తి స్తంభం మీద పెట్టు, దాన్ని ఈ సర్పాలు పాము కరిసిన వాడు దాన్ని చూడగానే బ్రతుకుతాడు అని చెప్పాడు దేవుడు. మోషే అలాగ చేసి ఆ సర్పాన్ని ఎత్తి చూపించాడు. అంటే ఏవైతే కరుస్తున్నాయో వాటిని ప్రతిమను ఎత్తి చూపించాడు. బాగా కొంచెం లోతుగా తీసుకోలే ఈ మాట. ఏదైతే కరుస్తుందో, దేని వల్ల అయితే అతను చనిపోతున్నాడు, దేని వలనైతే అతను చనిపోతున్నారో దాని ప్రతిమను చూసేవాడు బ్రతికారు. ఎందుకంటే అది ఎత్తబడి ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేపాట్లకి మనుషుడు దేని వలన చచ్చిపోతున్నారు? పాపము పరిపక్వమైతే అది మరణం. దేవునికి మహిమ కలు చనిపోతున్నాడు. కాబట్టి మనుష్య కుమారుడు ఎత్తబడితే తప్ప నిత్య జీవం లేదు. దేవునికి మహిమ. పాపాలని ఆయన మీద మోపబడ్డాయి కాబట్టి, ఆయన పాపుల్లోనే ప్రధాన పాపుడైపోయాడు కాబట్టి ఆయన ఇప్పుడు ఏమాలి? ఆయన ఎత్తబడాలి, అందరూ చూడాలి. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆయన ఎత్తబడాలి. అలా ఎత్తబడినప్పుడు మాత్రమే ఆయన గురించి తెలుసుకున్న వారు మాత్రమే, ఆయన చూసిన వారు మాత్రమే బ్రతుకుతారు. అంటే పాపం నుంచి విడిపించబడతారు. ఆయన చూసిన వారు పాపం నుంచి విడిపించబడతారు. అంటే ఆయన చూసిన వారు అంటే ఆయన నమ్మి నిజరక్షకుడని అంగీకరించి ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు మాత్రమే బ్రతుకుతారు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు ధ్యానించుకుందాం.
అందుకు యేసు, పునరుత్థానము జీవమును నేనే, నాయందు విశ్వాసముంచు వాడు
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచు నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు.
నాయందు
దేవునికి మహిమ కలుగు. యేసు ప్రభువు చెప్తున్నారు ఏమని? పునరుత్థానం నేనే, జీవాన్ని నేనే, పునరుత్థానమును జీవాన్ని నేనే. ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చూసినట్లయితే,
వాడు నూతన సృష్టి,
వాడు నూతన సృష్టి, వాడి యందు బ్రతికి ఉన్నవాడు వాడు విశ్వసించిన ఎన్నడు కూడా చనిపోడు.
పాతవి గతించెను.
కానీ అన్ని కూడా నూతన పరచబడుతుంది, నూతనమైపోతాయి, సృష్టిగా మార్చబడతావు. నీ పాతవన్నీ కూడా గతించిపో. నీ మీద శాపాలతో, పాపాలతో, దోషాలతో, అతిక్రమాలతో నీవు పాత స్వభావం. దేవుడు వారి వారి అపరాధములను వారు ఎందుకు మాపలా? ఏ మా పాపాలేగా, మరి ఆయన ఎందుకు మోపలా? మేమన్నా మా పాపాలు మోపుతున్నామా అంటారు పనికి మాలిన. అపరాధములను వారి మీద
క్రీస్తునందు లోకమును తనతో
క్రీస్తునందు లోకమును తనతో సమ కలుగునుగా.
మాకు అప్పగించెను.
ఆ సమాధాన వాక్యంలో స్థిరపరచబడాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా. తనలో తనలో సమాధాన పరుచుకున్నాడు. ఎవరిలో? క్రీస్తునందు. ఈ శాపంతో నిండి ఉన్న నిన్ను క్రీస్తులో సమాధాన పరుచుకున్నాడు. అంటే నువ్వు మొదటగా ఏదైతే కోల్పోయావో, ఏ ఆధిక్యతనైతే కోల్పోయావో తిరిగి దాన్ని నీకు అందించడానికి నా ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నీవు ప్రారంభంలో ఆదామైతే కోల్పోయావో అవన్నీ నీకు అనుగ్రహించడానికి నా రాజు రక్షకుడై ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ వచ్చి ఆయన ఏం చేశాడు? ఆ నీ ఆ నీ అపరాధములన్నీ కూడా దేవుడు ఏం చేశాడు?
కావున
ఆయన మీద మోపాడు. ఎవరి మీద? నిన్ను రక్షించడానికి వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద నీ అపరాధములన్నీ ఆయన మీద మోపి లోకమును తనతో సమాధాన పరుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, సమాధాన పరచుకోవటమే కాదండి. అంటే ఎప్పటి వరకు సమాధాన పరచుకోవటం అంటే ఆ ఇద్దరికి మధ్య పొసగని స్థితి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నీవేం పాపి. ఆయనేమో నిందారహితుడు, నీవేమో దోషి. మరి మీకు ఆయనకి ఎట్లా పొత్తు కుదురుతుంది? అందుకనే ఒక మధ్యవర్తి కావాలి కాబట్టి నీ పాపాలన్నీ కూడా ఆయన మీద మోపేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడు అయిపోయావు, నువ్వు పవిత్రుడు అయిపోయావు, నువ్వు నువ్వు పరిశుద్ధుడు, పవిత్రుడు, యథార్థవంతుడు కోరుకుంటున్నాడు. సమాధానం కోరుకుని సత్సంబంధం కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం.
మనం నీతిని అనుసరించి చేసిన
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలము కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలగజేయుట ద్వారాను మనల్ని రక్షించిన.
క్రియల మూలం కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయుట ద్వారా మనల్ని రక్షించెను.
హల్లెలూయా. చూడండి ప్రియులారా, మనం ఎప్పుడైతే నీతిని అనుసరించామో, నీతి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతికి రాజు, ఆయన నీతికి రాజు, షాలేము రాజు. ఆ నీతిని ఆయన ఎప్పుడైతే మనం అనుసరించామో, అనుసరించడం అంటే వెంబడించటం, వెంబడించటం అంటే ఆయన్నే చూడటం, ఆయన్ని చూసి ఆయన చూసి నేర్చుకోవటం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన జీవిత విధానాన్ని అంతా కూడా నువ్వు నేర్చుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి. ఆ నీతిని అనుసరించి నీవు నడుచుకున్నావు కాబట్టి నీ క్రియల మూలముగా కాక, నీవు చేసే క్రియల మూలంగా కాదు, నీకు అక్కడ కృప చూపింది ఆయన. చొప్పుననే ఆయన నీకు పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధ స్వభావమును కలగజేయట ద్వారాను మనల్ని రక్షించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పునర్ పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే పునర్జన్మ ఉందని చెప్పట్లా బైబిల్ ఇక్కడ. పునర్జన్మ సంబంధం అంటే నీవు సచ్చి బ్రతికినట్లుగా, నువ్వు నూతన సృష్టి, నువ్వు ఈ రోజు నుంచి నువ్వు నూతన సృష్టి. ఎందుకంటే నీ పాతవన్నీ గతించిపోయినాయి కదా, నీ పాత జీవితం, నీ మలినమైన జీవితం, నీ శాపగ్రస్త జీవితం, ఈ పాప జీవితం అంతా కూడా పరిహరించి, నీ పాపాలన్నీ పరిహరించి నేను పరిశుద్ధుడుగా, నిందరహితుడుగా, నిష్కలంకుడుగా నిన్ను నిలబెట్టాడు కదా. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. అది పునర్జన్మ సంబంధం అంటే ఈ రోజు నుంచి నువ్వు నూతనంగా నూతనంగా మార్చబడటమే పునర్జన్మ సంబంధమైన స్నానము. దేవునికి మహిమ కలుగుగాక. పునర్ పునర్జన్మ స్నానం అంటే ఏంటిది? బాప్తిసం. నీళ్ళ ద్వారా, బాప్తిసం ద్వారా, నీళ్ళ ద్వారా నీవు స్నానం చేసావు అంటే బాప్తిసం తీసుకున్నాక పరిశుద్ధాత్మ మనలను నూతన స్వభావమును కలగజేయుటకు. దేవునికి మహిమ కలుగుగాక. అంటే నువ్వు ఎప్పుడైతే ప్రభుని అంగీకరిస్తావో అప్పుడు నీకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడతాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. అప్పుడు ఏమవుతుంది? నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను రక్షిస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే నీ పాత స్వభావం అంతా మారిపోయి నూతన స్వభావం నీకు వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆరో వచనం,
మనం ఆయన కృప వలన
మనము ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవను గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ
ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీతిని నీతిని బట్టి, నిత్య జీవమును గురించిన నీతిని బట్టి నీతిమంతులని నువ్వు తీర్చబడి ఆయన కృప వలన, దేవుని యొక్క కృప వలన నీవు నీతిమంతుడు అని తీర్చబడి నిత్య జీవను గూర్చిన నిరీక్షణను బట్టి నీవు ఆ నిరీక్షణ పెట్టుకున్నావు, నిత్య జీవం గురించి నిరీక్షణ పెట్టుకున్నావు కాబట్టి ఆ నిరీక్షణను బట్టి దానికి వారసులగుటకై ఏమవటాలి? వారసులు అవ్వాలి. ఆ నిత్య జీవానికి నువ్వు వారసుడు అవడానికి, నిత్య జీవాన్ని వారసుడు అవడానికి
ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా
ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు.
ఆయన మన మీద
ఏంటిది? పరిశుద్ధాత్మ. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు క్రీస్తు ద్వారా ఆయన మనకు మన మీద సమృద్ధిగా పరిశుద్ధాత్మను జీవము గురించి, నిత్య జీవం గురించి ఆ వారసుడు అవడం కోసం దేవునికి మహిమ కలుగునుగా.
వారు జీవానికి వారు.
నిత్య జీవానికి నువ్వు వారసుడు అవడం కోసం ఆయన ఆత్మను సమృద్ధిగా నీకు కుమ్మరించాడు. ఎక్కడా కొదువు చేయలా, ఎక్కడ లోటు చేయలా, ఎక్కడ వెల్తి చేయలా, సమృద్ధిగా కుమ్మరించాడు. దేనికి? నిత్య జీవానికి నువ్వు వారసుడు అవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రోమా పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. మరి ఆ నిత్య జీవానికి వారసుడు పొందు వారసత్వం పొందుకున్న నీవు ఎలా ఉండాలి?
పన్నెండు.
రెండు,
మీరు ఈ లోక మర్యాద అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును పూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మరీ నూతనమగుట వలన మీరు రూపాంతరము పొందితిరి.
దేవుని చిత్తమేదో
దేవునికి మహిమ కలుగుగాక. రూపాంతరం మీరు పొందుతారు. ఎలా పొందుతారు? రూపాంతరం పొందాలి. ఎలా పొందాలి? మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోకానుసారమని దేన్ని కూడా నువ్వు అనుసరించుకోకుండా, నీవు ఏది ఉత్తమమైందో, ఏది అనుకూలమైందో, ఏది సంపూర్ణమైందో, దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసులు మరీ నూతన మగునట వలన నీవు రూపాంతరం పొందుతావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రూపాంతరం పొందటం అంటే ఆ నీ పాత స్థితి మార్చబడిపోయి నీకు ఎవరైతే నిన్ను రక్షించారో, ఎవరైతే నిన్ను విమోచించారో, నీకు ఎవరికైతే ఎవరినైతే నీకు విడుదలనిచ్చారో ఆయనలాగా నువ్వు మారిపోతావు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలాగా నువ్వు మారిపోతావు. అదే రూపాంతరం చెందడం అంటే ప్రభువులాగానే నువ్వు మారిపోతావు. ఆయన రూపము నీలో ప్రభువుని చూస్తావు. అలా నూతన బలము పొందుతారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ముప్పై ముప్పై ఒకటి.
వారు ఎదురు చూచువారు
ఆ యెహోవా చాపి పై పైకి పై పైకి పై పైకి ఎగురు తాను కోట్ల సంవత్సరాలు జీవించడానికి ఆ ఆ వారసత్వాన్ని పొందు వారసత్వాన్ని పొందుకొని.